Repe adivaram కేవలం uppu garuda mukku kayatho ratriki rahasyanga ఈ పరిహారం చేయండి. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి.
ఈ పరిహారం ఎట్టి పరిస్థితుల్లో rahasyanga ఎవరికీ చెప్పకుండా చేయండి.
ఎందుకంటే ఏదైనా పని కానీ పరిహారం కానీ ఎవరికీ చెప్పకుండా చేస్తేనే మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే మనం ఏదైనా పరిహారం చేసే సమయంలో ఎవరికైనా చెప్పాము అనుకోండి, వారి యొక్క దృష్టి సోకుతుంది, వారి యొక్క చెడు ప్రభావం అనేది తగులుతుంది. అంటే ఎవరైనా సరే మనం ఎదుగుతున్నాము, మనకు మంచి జరుగుతుంది, మంచి జరగడానికి ఈ పని చేస్తున్నాము అని తెలిస్తే అమ్మో వీరికి మంచి జరుగుతుందా అని, మంచి జరగకపోయినా ఎక్కడ మంచి జరుగుతుందో అని ముందుగానే ఆలోచించి వారి యొక్క చెడు చెడు దృష్టిని, దృష్టి దోషాన్ని పెడుతూ ఉంటారు. అలా మనం ఏదైనా పని చేసే ముందు, అంటే ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు అందులో విజయం కలగక ముందే చాలామంది అందరికీ షేర్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల కొంత నెగిటివిటీ ఏర్పడుతుంది. మీరు చేసే పనిలో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడి మీ యొక్క సమస్యలు అనేవి పెరుగుతూ వస్తాయి. ఇక అంతేకాదు,
మీ జీవితంలో ఎవరిని కూడా ఎదగనివ్వకుండా నరదృష్టి చేస్తుంది.
ఈ నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఇంట్లో నరదృష్టి కానీ చేతబడి కానీ చేసినప్పుడు ఆ ఇంట్లో వ్యక్తులు ఆనందంగా ఉండలేరు. గొడవలు వస్తూనే ఉంటాయి. పదే పదే గొడవల పాలు అవుతూ ఉంటారు.
ఇక వారు ఎప్పుడు గొడవల్లోనే సరిపోతూ ఉంటుంది. ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన ఉండదు, క్రమబద్ధీకరణమైనటువంటి
పని ఉండదు. ఇక ఏ పని చేసినా అందులో మీకు విజయం కలగదు. ఇలా మీరు చాలా నలిగిపోతూ ఉంటారు.
ఎక్కడెక్కడ నుండో ప్రెస్టేషన్ మొత్తం కూడా
ఇంట్లో చూపిస్తూ ఉంటారు. ఇక మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండడం లేదా మీపై ఏదైనా చెడు ప్రయోగాలు జరగటం వల్ల మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లోకి రావాలి అంటేనే భయంగా ఉండటం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఎటు చూసినా భయంగా లేదా ఎప్పుడూ పీడకలలు లేదా సంపాదించిన సొమ్ము చేతిలో నిలవకపోవడం. చాలామంది బాగా కష్టపడి బాగా సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ సొమ్ము చేతిలో నిలవదు. మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఏంటి ఇలా జరుగుతుంది, ఇంత కష్టపడి సంపాదించినా మళ్ళీ అత్యవసరాలకి డబ్బు కూడా లేదు, పైగా అప్పు చేయవలసి వస్తుంది అని కూడా అనుకుంటూ ఉంటారు చాలామంది. అయితే ఇలాంటి ప్రతి ఒక్క దానిని తొలగించి మీకు అదృష్టాన్ని, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తెచ్చిపెట్టేది ఈ garuda mukku కాయ. ఈ garuda mukku కాయ అనేది చాలా అంటే చాలా శక్తిని కలిగి ఉంటుంది.
సహజంగా పల్లెటూర్లలో ఈ garuda mukku చెట్లు ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటాయి. కానీ చాలామందికి తెలియదు దీని ఉపయోగం ఏమిటి అని. ఇందులో తెలియకుండానే ఎన్నో శక్తులు దాగి ఉంటాయి. పూర్వకాలం నుండి మన పూర్వీకులు వాడేవాళ్ళు. అంతేకాదు, అప్పట్లో ఎక్కడికి వెళ్ళి వారి యొక్క నెగటివ్ ఎనర్జీని తొలగించేవారు కాదు. వారు ఇంట్లో ఉన్న వాటితోనే ఎన్నో రకాల పరిహారాలను చేసి నెగటివ్ ఎనర్జీని తొలగించుకొని ఆనందంగా జీవించేవారు. అనారోగ్య సమస్యలు, గొడవలు, చికాకులు వంటివి లేకుండా జీవితాన్ని ఆనందంగా గడిపేసేవారు. ఇక అలానే దొడ్డుప్పు. ఈ దొడ్డుప్పు కూడా మన పూర్వీకులు అప్పట్
పూర్వీకులు అప్పట్లోనే దొడ్డుప్పుతో ఎన్నో రకాల పరిహారాలు చేసేవాళ్ళు. అంతేకాదు, దృష్టి దోషాన్ని తొలగించేవారు. చిన్న పిల్లలు ఏడిస్తే వెంటనే దొడ్డుప్పుని తెచ్చి వారి చుట్టూ తిప్పి నిప్పులో వేసేవాళ్ళు. లేదా ఒక గ్లాసులో కానీ లేదా ఒక చెంబులో కానీ ఉప్పును వేసి అందులో నీటిని పోసి వాళ్ళ చుట్టూ తిప్పి ఎవరు తొక్కని ప్రదేశంలో పోసేవాళ్ళు. ఇలా దొడ్డుప్పుతో రకరకాలుగా పరిహారాలు చేసి మంచి ఫలితాన్ని పొందేవారు. అదేవిధంగా ఇప్పటికీ కూడా మనకు సైన్స్ పరంగా చూసుకున్నా, శాస్త్రపరంగా చూసుకున్నా దొడ్డుప్పుకి చాలా మంచి శక్తి ఉంటుంది అని నిరూపించబడినది. మన చుట్టూ ఉండే ఒక చెడు శక్తిని పూర్తిగా లాగేసుకుంటుంది దొడ్డుప్పు. తక్షణ ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్న దొడ్డుప్పుకి ఎంతో మంచి ఫలితం వస్తుంది అని మన పరిహార శాస్త్రంలో స్పష్టంగా వివరించబడినది. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే ఉప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డు శంకు వంటివి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సముద్రం నుండి అమ్మవారు ఉద్భవించినందుకు సముద్రంలో దొరికే వస్తువులు అంటే చాలా ఇష్టం. సముద్రపు నీళ్లు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ నీళ్లు అనేవి లవణంతో కూడి ఉంటాయి. ఆ నీటితో స్నానం చేసినా సరే దోషాలు, దరిద్రాలు తొలగిపోతాయి. స్కిన్ ఇన్ఫెక్షన్స్, ఎలర్జీ వంటివి కూడా తొలగిపోతాయి. కాబట్టి
ఈ సముద్రంలో దొరికే ఉప్పుకి కూడా అంతే శక్తి ఉంటుంది. ఇక ఈ garuda mukku కాయలు అనేవి ఎవరైనా మనపై చేతబడి చేసినా, మనపై మన కుటుంబంపై ఏవైనా చేతబడి చేసినా చెడుగా
ఈ garuda mukku కాయలు అనేవి తిప్పి తిప్పి వారికే తగిలేలాగా పనిచేస్తాయి. అయితే పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పరిహారం విషయానికి వస్తే uppu garuda mukku kayatho రేపు ఆదివారం రోజు ఈ పరిహారాన్ని rahasyanga రాత్రి సమయాలలో చేయండి. అలానే ఈ garuda mukku కాయ పల్లెటూర్లలో ఉన్నవారికి చాలా సులువుగా ఎక్కడ పడితే అక్కడే లభిస్తుంది. ఒకవేళ సిటీలో ఉన్నవారికి గనక ఈ garuda mukku కాయ అనేది ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. garuda mukku కాయ అని సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. ఇక ఈ వారమే కాకుండా నెక్స్ట్ వచ్చే ఆదివారం కూడా చేసుకోవచ్చు.
ఏ ఆదివారమైనా సరే కానీ ఆ adivaram మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. rahasyanga మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. అయితే పరిహారం కోసమని ముందుగా మీరు నమ్మకంతో మాత్రమే పరిహారాన్ని చేయండి. మీరు ఏదైతే మనసులో అనుకుంటున్నారో చెడు శక్తి తొలగిపోవాలి అని ఒక స్ట్రాంగ్ ఫీలింగ్తో చేయండి. ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ అని మన పండితులు చెబుతున్నారు. ఎంత పవర్ఫుల్ పరిహారాన్ని రేపు ఆదివారం చేస్తే ఇక మీ జీవితంలో తప్పకుండా విజయాలే సాధిస్తారు. అపజయం అనే మాటే ఉండదు. garuda mukku కాయకి అంత పవర్ ఉంటుంది. ఇక ఎవరికైనా చేతబడి తగిలినా వారి యొక్క మానసిక స్థితి బాగాలేకపోయినా సరే ఈ garuda mukku కాయను మీరు ఒక రెండు నిమిషాలు మెడలో కట్టుకుని తీసేసిన వారి యొక్క నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇక ఒక బౌల్ని తీసుకుని అందులో ఉప్పుని పోసి garuda mukku కాయను పెట్టండి. ఒకటి ఉంటే ఒకటి, ఐదు ఉంటే ఐదు పెట్టి పసుపు కుంకుమను వేసి ఆ బౌల్ని మీరు rahasyanga ఎవ్వరూ చూడని ఒక ప్రదేశంలో పెట్టి పదిహేను రోజుల పాటు వదిలేయండి. పదిహేను రోజులు పూర్తయ్యాక ఆ బౌల్ని తీసి మీరు ఆ బౌల్ని garuda mukku కాయలతో సహా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే తప్పకుండా మీపై ఉండే చేతబడి, చెడు ప్రయోగాలు, దృష్టి దోషాలు, నరదృష్టి, నకారాత్మక శక్తి, చెడు ప్రభావాలు, చేతబడి ఇలాంటివన్నీ తొలగిపోతాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం సంపాదించే రోజులు మీకు దగ్గరలో ఉంటాయి. ఇక ఏ సంపాదన లేదు అని బాధపడేవారు, చేతిలో రూపాయి నిలవట్లేదు అనుకునేవారు, నరదృష్టి నరఘోష మాపై ఎక్కువగా ఉంది అనుకునేవారు, దృష్టి దోషంతో బాధపడుతున్నాం అనుకునేవారు ఈ పరిహారం చేయండి. ఇక ఏ పరిహారం చే చేసినా మాకు కలిసి రావట్లేదు అనుకునేవారు వారికి జాతక దోషాలు, గ్రహ దోషాలు ఉండటం వల్ల, జాతకాలు అనుకూలించకపోవటం వల్ల కొన్నిసార్లు కలిసి రాదు. కానీ మళ్ళీ అదే నమ్మకంతో ప్రయత్నిస్తే తప్పకుండా ఫలితాన్ని పొందుతారు. ఇక మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడం వల్ల స్థితిగతులు కూడా అనుకూలిస్తాయి. జాతక దోషాలు తొలగిపోతాయి. గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. పరిహారానికి తగిన ఫలితం వచ్చి తీరుతుంది.